Praise the Lord. July 14వ తేదీ 2024. ఈరోజు దేవుడు బలపరచు వాక్యము, ఆయన నివాస స్థలమునకు పోదుము రండి, ఆయన పాదపీఠము ఎదుట సాగిలపడదము రండి. కీర్తనలు 132వ అధ్యాయము 7వ వచనము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో, ఈ ఆదివార దినాన దేవుని నివాస స్థలమైనటువంటి దేవుని మందిరానికి ఎంతమంది వెళ్ళడానికి ఇష్టపడుతూ ఉన్నాం? దేవుని మందిరంలోనికి వెళ్ళి ఆయన్ని ఆరాధించడానికి ఎంతమంది ఇష్టపడుతూ ఉన్నాం? ఎంతమంది ఆయన పాదపీఠం ఎదుట సాగిలపడి నమస్కారము చేసి, ఉత్సాహ గానాలు చేసి ఆయన్ని స్తుతించేటువంటి వారంగా ఉన్నాం? ఈ లోకపరముగా ఎక్కడికెక్కడికో మనం తిరిగేటువంటి వారంగా ఉన్నాం, కానీ దేవుని మందిరానికి వచ్చే సమయానికి నిర్లక్ష్యపరిచేటువంటి వారంగా ఉన్నాం. ఇకనైనా అలాగున మనం ఉండకుండా ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన పాదపీఠం ఎదుట సాగిలపడేటువంటి వారంగా ఉండాలని కోరుకుంటూ ఈ దిన వాక్యం ద్వారా దేవుడు మనలందరినీ బలపరిచి దీవించును గాక. ఆమెన్. God bless you.